ఢిల్లీలోని ఏపీ భవన్లో ప్రత్యేక హోదా విభజన హామీల సాధన సమితి నాయకులు ధర్నా నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం ఏపీకి ఇచ్చిన ప్రత్యేక హోదా విభజన హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. ప్రత్యేక హోదా ఆంధ్రుల హక్కు అన్న నినాదాలతో ఢిల్లీలోని ఏపీ భవన్ పరిసరాలు దద్దరిల్లిపోయాయి. అలాగే కేంద్ర ప్రభుత్వ వైఖరిపై మండిపడ్డారు. పార్లమెంట్ అంటే దేవాలయం, పార్లమెంట్లో చేసిన హామీలు నెరవేర్చాలని మాజీ సిబిఐ డైరెక్టర్ లక్ష్మీనారాయణ డిమాండ్ చేశారు. చంద్రబాబు బీజేపీతో పొత్తు పెట్టుకోవడానికి రావడం సిగ్గుచేటు అని విమర్శించారు. రాజకీయాల కోసం వైసీపీ, టీడీపీ ప్రజలను మోసం చేస్తున్నాయని ఎద్దేవా చేశారు. 9 ఏళ్లుగా ప్రత్యేక హోదా విభజన హామీల కోసం పోరాడుతున్నామని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ అన్నారు.
5 సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తామని ఒకరు మాట్లాడితే 5 సంవత్సరాలు సరిపోదు, 10 సంవత్సరాలు ఇవ్వాలని మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నారు. మరి ఎందుకు ఇవ్వట్లేదు? అడగాలి ప్రభుత్వాన్ని. అడుగుతున్నాం, ఈ సభా వేదికగా మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, ప్రధానమంత్రి గారిని అడుగుతున్నాం. 5 సంవత్సరాలు పరిపాలన చేసిన తెలుగుదేశం ప్రభుత్వం ప్రత్యేక హోదా కావాలంది, ప్యాకేజీ అన్నది, ప్రత్యేక హోదా అనింది, ధర్మ పోరాట దీక్ష ఇక్కడే చేశారు. మళ్ళా ఈ రోజు సాయంత్రం అదే పార్టీతో పొత్తు పెట్టుకోవడానికి ఆయన ఇక్కడికి వస్తున్నాడు. ఎంత సిగ్గుచేటు అంటే వాళ్లకు రాజకీయాలు ముఖ్యం కానీ రాష్ట్రం ముఖ్యం కాదు అని మనందరికీ తెలిపోతోంది. ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి గారు 25 మంది ఎంపీలను ఇవ్వండి, నేను మెడలు వంచుతాను అన్నారు. 22 మంది ఎంపీలను ఇచ్చారు. ఏం చేశారు?
ఇవాళ రాష్ట్రంలో దాదాపు 9 సంవత్సరాలుగా ప్రత్యేక హోదా విభజన హామీల సాధనా సమితి ఆధ్వర్యంలో దీనికోసం పోరాటం చేస్తా ఉన్నాం. ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం చెవిటి వాని ముందు శంఖ ముదినట్లుంది. ఏ మాత్రం కూడా ఖాతరు చేయడం లేదు. తెలుగు ప్రజలంటే ఏమాత్రం కూడా దగ్గరికి రానివ్వడం లే. దురదృష్టం ఏమంటే రాష్ట్ర విభజన బిల్లులో పొందుపరిచిన అంశాల్లో ఏ ఒక్క అంశాన్ని కూడా అమలు చేయకుండా రాష్ట్రానికి పదే పదే అన్యాయం చేస్తారు.